కాసేపట్లో కేంద్ర జలశక్తి మంత్రి CR పాటిల్ నేతృత్వంలో ఏపీ, తెలంగాణ సీఎంల సమావేశం జరగనుంది. జలశక్తి మంత్రిత్వ శాఖ కార్యాలయంలో ఈ సమావేశం నిర్వహించనున్నారు. గోదావరి, కృష్ణా నదీ జలాల వినియోగం, నీటి కేటాయింపులు, ప్రాజెక్టుల నిర్మాణాలు, ప్రతిపాదిత ప్రాజెక్టులకు కేంద్ర అనుమతులతో పాటు పలు కీలక అంశాలపై ఇరు రాష్ట్రాల సీఎంలతో కేంద్రం చర్చలు జరపనుంది. ఏపీ ప్రతిపాదించిన బనకచర్ల ప్రాజెక్టుతో పాటు గోదావరి నదీ జలాల వినియోగం కోసం తెలంగాణ ప్రతిపాదించిన ప్రాజెక్టులపై ఈ సమావేశంలో చర్చిస్తారు. గోదావరి నదిలో నీటి లభ్యత, ఇరు రాష్ట్రాల మధ్య నీటి పంపకాలను పరిష్కరించేందుకు కేంద్రం ప్రయత్నిస్తోంది. బనకచర్ల ప్రాజెక్టుపై వెనక్కి తగ్గేది లేదంటోంది ఏపీ ప్రభుత్వం. కేంద్ర జలశక్తి మంత్రితో సమావేశంలో బనకచర్లపై మాత్రమే చర్చించాలని సింగిల్ అజెండా ఇచ్చింది. మరోవైపు బనకచర్ల ప్రాజెక్టును తీవ్రంగా వ్యతిరేకిస్తోంది తెలంగాణ సర్కార్. ఇక కాసేపట్లో కేంద్ర జలశక్తి మంత్రి CR పాటిల్ నేతృత్వంలో ఏపీ, తెలంగాణ సీఎంల సమావేశం జరగనుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఢిల్లీ నుంచి మా ప్రతినిధి ప్రసాద్ లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రసాద్, చెప్పండి, మరి కాసేపట్లో కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖతో ఇరు రాష్ట్రాల సీఎంలు భేటీ కాబోతున్నారు కదా, ఏంటి పూర్తి డీటెయిల్స్ దీనికి సంబంధించి?
ప్రధానంగా ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. ఎజెండా అన్నది కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ నిర్ణయించింది. అది కూడా నదీ జలాలకు చెందినటువంటి సంబంధించినటువంటి అంశాలు, వాటిపై చర్చించేందుకు మాత్రమే ఇరు రాష్ట్రాలు తమ తమ వాదనలు, తమ తమకున్నటువంటి అభ్యంతరాలను స్పష్టంగా ఇరు రాష్ట్రాలు లిఖితపూర్వకంగా రాసి ఇరు రాష్ట్రాలు కూడా వాటిని పంచుకోవాలి. అదేవిధంగా జల మంత్రిత్వ శాఖ కూడా అందజేయాలని చెప్పి ఈ గత సోమవారం నాడు ఇచ్చినటువంటి నోటీసులో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఏ ఒక్కరు కూడా ఎజెండాని నిర్ధారించేందుకు కానీ నిర్దేశించేందుకు కానీ అవకాశం లేదు. కేవలం బనకచర్ల మీదనే చర్చ జరగాలని ఏపీ ప్రభుత్వం అన్నా కానీ అది అవకాశం లేదు. కాబట్టి అన్ని అంశాలు కూడా ఇక్కడ చర్చకు వస్తాయి. ఇటు గోదావరి నదీ జలాల వినియోగం, గోదావరితో పాటు కృష్ణా జలాల నదీ జలాల యొక్క వినియోగం కూడా ఇరు రాష్ట్రాలకు ఉన్నటువంటి సమస్యలను చాలా స్పష్టంగా ఈ సమావేశంలో చర్చించే అవకాశం ఉంది. అయితే రాష్ట్ర విడిపోయిన తర్వాత చాలా కీలకమైనటువంటి సమావేశం, అది కూడా జలాల వివాదాలకు సంబంధించినటువంటి కీలకమైన సమావేశం ఈరోజు జరుగుతుంది. ఈ సమావేశంలో ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా పాల్గొంటారు. అదేవిధంగా తెలంగాణ సాగునీటి శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా పాల్గొంటున్నారు. ఇరు రాష్ట్రాలకు చెందినటువంటి ఉన్నతాధికారులు కూడా ఈ సమావేశంలో పాల్గొంటారు. దాంతోపాటు కేంద్ర జల సంఘము, అదేవిధంగా కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ చెందినటువంటి ఉన్నతాధికారులు సెక్రటరీతో సహా ఈ సమావేశంలో పాల్గొనబోతున్నారు. ప్రధానంగా ఉన్నటువంటి అభ్యంతరాలేంటి? గోదావరి నదీ జలాలను సముద్రంలో కలిసిపోతున్నాయి కాబట్టి వాటిని సద్వినియోగం చేసుకునేందుకు గాను దాదాపు 85,000 కోట్ల రూపాయల అంచనాతో ఆ మేరకు బనకచర్ల ప్రాజెక్టు నిర్మించాలని చెప్పి ఏపీ ప్రభుత్వం ప్రతిపాదించింది. ఈ ప్రతిపాదన తర్వాతనే మొత్తం వివాదం స్టార్ట్ అయింది. ఈ వివాదాన్ని పరిష్కరించేందుకు గాను కేంద్ర జలమంత్రిత్వ శాఖ తెలంగాణ అభ్యంతరం తెలియచేసిన తర్వాత దీనిపై ఒక మధ్యవర్తిత్వం చేసేందుకు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసింది. కేంద్ర జలమంత్రిత్వ శాఖ CR పాటిల్ నేతృత్వంలో ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా తమ తమ వాదనలు వినిపించి సమస్యకు ఉన్నటువంటి పరిష్కారాలు ఏంటన్న అంశాన్ని కూడా అధికారుల సమక్షంలో చర్చించబోతున్నారు. ప్రధానంగా బనకచర్ల ఏమాత్రం కూడా ఒప్పుకోము, బనకచర్ల కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి బనకచర్ల ప్రాజెక్టుకు ఏకాఏకిన శీఘ్రంగా చాలా వేగంగా అనుమతులు మంజూరు చేస్తుంది కేంద్రం అని చెప్పి చాలా గట్టిగా స్పష్టంగా తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ ముఖ్యమంత్రి స్వయంగా, తెలంగాణ సాగునీటి శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్వయంగా ఢిల్లీకి వచ్చి కేంద్ర జలశక్తి మంత్రిని కలిసి ఆ మేరకు తమ అభ్యంతరాలను వ్యక్తం చేశారు. ఆ తర్వాత దీన్ని దృష్టిలో పెట్టుకుని కేంద్ర జలమంత్రిత్వ శాఖ కూడా తమ అభ్యంతరాలను వ్యక్తం చేసింది. దీన్ని పునఃపరిశీలించాలని చెప్పి కూడా ఏపీకి ఈ బనకచర్ల ప్రాజెక్టు చెందినటువంటి ప్రతిపాదనను వెనక్కి పంపించింది. ఈ అంశాన్ని ఏపీ ప్రభుత్వం కూడా అంగీకరించింది. అయితే పొరుగున్నటువంటి తెలుగు సోదర రాష్ట్రంతో ఏమాత్రం కూడా ఘర్షణ వైఖరి కాకుండా కేంద్ర జోక్యంతోనే ఈ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావించింది. ఆ మేరకు రాష్ట్ర మంత్రివర్గంలో కూడా తీర్మానం చేయడం జరిగింది. కాబట్టి చాలా సమన్వయంతో ఏమాత్రం కూడా ఇబ్బందులు లేకుండా, ఎవరికి కష్టం రాకుండా ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పి ఏపీ భావిస్తుంది. అయితే వృధాగా సముద్రంలో కలిసిపోతున్న ఈ జలాలను రాయలసీమ చాలా నీటి ఎద్దడిని ఎదుర్కొంటే రాయలసీమ ప్రాంతానికి పెన్నా నది బేసిన్కు ఈ గోదావరి నదీ జలాలను కనుక పంపించినట్లయితే ఆ మేరకు రాయలసీమకు కూడా పెద్ద ఊరట కలుగుతుందన్నది ఏపీ ప్రభుత్వం యొక్క వాదన. కాబట్టి కేంద్రం ఈ ప్రాజెక్ట్ని ఏమాత్రం కూడా తిరస్కరించలేదు, కేవలం పునఃపరిశీలించాలని చెప్పి అన్నది. కాబట్టి మేము మరొక కొత్త ప్రతిపాదనలతో కేంద్రానికి పంపిస్తాము. ఆ ప్రతిపాదనలు ఖచ్చితంగా ఆమోదిస్తుంది. ఈ విషయంలో ఎక్కడా కూడా వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు, ఎవరికీ కూడా నష్టం లేదు. ఎందుకంటే సముద్రంలో ఈ జలాలు కలిసిపోతున్నాయి కాబట్టి ఆ జలాలను సద్వినియోగం చేయాలన్నదే ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రభుత్వం యొక్క ఉద్దేశం. కాబట్టి ఈ లక్ష్యాన్ని అందరూ కూడా గమనించాలని చెప్పి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాదిస్తుంది. ఈ వాదనలన్నీ కూడా ఈ రోజు ఇక్కడ జరిగే ఈ సమావేశంలో ఖచ్చితంగా చెప్పబోతున్నారు. అయితే దీనికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం కూడా చాలా గట్టిగా చెబుతుంది. ఎందుకంటే తుమ్మిడిహెట్టి కానీ, సమ్మక్క సారక్క ప్రాజెక్టు కానీ, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులు కానీ అనేక దఫాలుగా కేంద్ర జలశక్తి మంత్రిని కలిసినప్పటికీ కూడా దానిపై ఇంకా పెండింగ్లో ఉన్నాయి, అనేక అనుమతులు రావాల్సి ఉంది. ఏమాత్రం కూడా తాము చేసిన ప్రతిపాదనలు పట్టించుకోవట్లేదు. కాబట్టి ఇదే గోదావరి జలాలను వినియోగించుకొని కింద రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బనకచర్ల ప్రాజెక్టును కడుతుంది. కాబట్టి నీటి లభ్యత ఎంత ఉంది, ఎంత వాడుకోవాలని ఒక సమస్య కూడా ఉంది. కాబట్టి దానిపై స్పష్టత రావాలి. కాబట్టి ఈ బనకచర్ల ప్రాజెక్టుకు అనుమతులు మంజూరు చేయరాదు, దీన్ని అడ్డుకోవాలని చెప్పి కేంద్రంలో తెలంగాణ ప్రభుత్వం ప్రతిపాదించినటువంటి అనేక ప్రాజెక్టులు ఇంకా గోదావరి
తర్వాతనే కింద రాష్ట్రం కట్టబోతున్నటువంటి ఈ బనకచర్ల ప్రాజెక్టును పరిశీలించాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం తన వాదన గట్టిగా కూడా ఈ సమావేశంలో చెప్పబోతుంది.
వాదన గట్టిగా కూడా ఈ సమావేశంలో చెప్పబోతుంది. కాబట్టి ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ వాదనలు, అదేవిధంగా తెలంగాణ వాదనలు విన్న తర్వాత మరీ ముఖ్యంగా కేంద్ర జల సంఘం గోదావరి నదిలో ఏమాత్రం నీటి లభ్యత లభిస్తుంది, ఎవరెవరు ఎంత వాడుకోవాలి, ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గోదావరి నదీ జలాలను కేటాయించడం జరిగింది. అయితే గోదావరి నదీ పరివాహక బోర్డు తాత్కాలికంగా ఒక ఒప్పందం చేసుకుంది. 968 టీఎంసీలు తెలంగాణ, 528 టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ వాడుకోవాలని చెప్పి తాత్కాలికంగా ఒక ఒప్పందం చేసుకుని ఆ మేరకు నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి దాని ప్రాతిపదికన ప్రాజెక్టు కట్టడానికి వీల్లేదు. కాబట్టి అసలు గోదావరి నదిలో నీటి లభ్యత ఎంత ఉంది, ఆ మేర దాని స్పష్టమైన తర్వాత ఏ ప్రాజెక్టులకు ఎంత వాడుకునేందుకు అవకాశం
వాదనలు జరగబోతున్నాయి. వీటన్నింటినీ విన్న తర్వాత కేంద్ర ప్రభుత్వం ఒక కేంద్రంలో ఉన్నటువంటి పెద్ద మనిషిగా ఒక మధ్యవర్తిత్వం చేసి దీనిపై
పెద్ద మనిషిగా ఒక మధ్యవర్తిత్వం చేసి దీనిపై ఒక పరిష్కార మార్గాలు సూచించే అవకాశం ఉంది. దీంతో పాటు కృష్ణా నది జలాల వినియోగంలో కూడా కొంత అభ్యంతరాలు ఉన్నాయి. గోదావరి నదీ జలాలను పెన్నా నదికి అనుసంధానం చేసే ప్రాజెక్టును కట్టబోతున్న సందర్భంగా నాగార్జున సాగర్ కూడా గోదావరి జలాలను తరలించేందుకు కూడా తమకు కూడా అవకాశం ఇవ్వాలని చెప్పి కూడా తెలంగాణ ప్రభుత్వం వాదించబోతుంది. కాబట్టి అనేకమైనటువంటి అంశాలు ఈరోజు ఈ సమావేశంలో చర్చకు రాబోతున్నాయి. ఇరు రాష్ట్రాల ప్రభుత్వాల ముఖ్యమంత్రులు, అధికారుల సమక్షంలో జరిగే ఈ సమావేశంలో కొన్ని కీలక నిర్ణయాలు కూడా జరిగే అవకాశం ఉంది. దీంట్లో కేంద్రం కూడా నిర్వర్తించాల్సినటువంటి బాధ్యత ఏంది, ఆ పనులేంటన్న అంశంపై కూడా ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ రోజు జరగబోతున్న ఈ సమావేశం చాలా కీలకమైన సమావేశం. ఇరు రాష్ట్రాలకు చెందినటువంటి జల వివాదాలను పరిష్కరించేందుకు కేంద్రం చొరవ చూపించింది. ఈ అత్యున్నత ఉన్నత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసింది. కాబట్టి దీనిపై ఒక స్పష్టత ఈ రోజు వచ్చే అవకాశం ఉన్నట్టుగా మనం అనుకోవడానికి ఆస్కారం ఉంది.
Right Prasad, thanks for the.